అందిన ఆకాశం అనే చిన్న కథ చెప్పుకుందాము. వెనకటికి ఒకానొక పెద్ద మనిషికి తమ దేశపు రాజుగారిని దర్శించుకోవాలన్న గొప్ప కోరిక కలిగింది. వెంటనే అతడు కోటలో ఉద్యోగం చేసే తన స్నేహితుడితో కలిసి ఉత్సాహంగా రాజభవనానికి బయలుదేరాడు. ఇద్దరూ కలిసి రాజభవనంలోకి ప్రవేశించి మొదటి ద్వారాన్ని చేరేసరికి అక్కడ పెద్ద సింహాసనంపై దర్పంగా కూర్చొని ఉన్న ఒక వ్యక్తి కనిపించాడు. చుట్టూ పరివారంతో వైభవంగా వెలిగిపోతున్న అతన్ని చూసి, వీరేనా రాజుగారు అని ఆశ్చర్యంగా అడిగాడు పెద్ద మనిషి. అతడి స్నేహితుడు కాదు అంటూ అతడిని రెండవ ద్వారం దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. రెండవ ద్వారం మరింత కోలాహలంగా మరింత వైభవంగా ఉంది. అక్కడ ఇంకా ఎత్తైన సింహాసనంపై రాజసం ఉట్టిపడుతూ చుట్టూ పరివారంతో కూర్చొని ఉన్న వ్యక్తిని చూసి ఖచ్చితంగా వీరే రాజుగారు అయి ఉంటారు అనుకుంటూ స్నేహితుడి వైపు చూశాడు పెద్ద మనిషి. ఆ స్నేహితుడు నవ్వుతూ తల అడ్డంగా ఊపి పెద్ద మనిషిని ఇంకా ముందుకు తీసుకెళ్లాడు. అలా ఒక్కొక్క ద్వారం దాటుతూ ఉంటే ఇంకా ఇంకా పెద్ద పెద్ద సింహాసనాలపై కూర్చొని దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న వ్యక్తులను చూసి ఆశ్చర్యంగా వీరేనా రాజుగారు, వీరేనా రాజుగారు అని ఆత్రంగా స్నేహితుడిని అడగసాగాడు పెద్ద మనిషి. కాదు కాదు అంటూ ఆ స్నేహితుడు పెద్ద మనిషిని ఇంకా ఇంకా ముందుకు తీసుకుని వెళుతూ ఉండగా చివరికి ఏడవ ద్వారం దగ్గరికి వచ్చేసరికి ఇక ఆ పెద్ద మనిషికి వీరేనా రాజుగారు అని అడగాల్సిన అవసరం కలగలేదు. ఎందుకంటే అక్కడ సహస్రకోటి సూర్యకాంతి ప్రభలతో కూడిన దివ్య తేజస్సుతో వెలిగిపోతూ పెద్ద సింహాసనంపై కూర్చొని ఉన్న రాజుగారి దివ్య తేజస్సులోనే తాను ఉన్నానని గ్రహించిన అతడు నోట మాట రాక నిలబడిపోయాడు. ధ్యాన సాధన మొదలుపెట్టిన తరువాత మనకు కూడా దివ్యచక్షువు అనుభవాల రూపంలో అడుగడుగునా అద్భుతాలు కనబడుతూ మనల్ని కట్టిపడేస్తూ ఉంటాయి. వాటిని చూస్తూ అక్కడే ఆగిపోకుండా వాటిని దాటి ఇంకా ముందుకు వెళుతూ ఉంటేనే అనంత కోటి సూర్యకాంతి ప్రభలతో వెలిగిపోయే మన స్వీయ ఆత్మ మనకు సాక్షాత్కరిస్తుంది. ఆకాశమే అందుకున్నంత ఆ అద్భుత పారవస్య స్థితిలో ఇంకా మనం ఆలోచించాల్సింది, మాట్లాడాల్సింది, మరి ఇంకా వెతకాల్సింది ఏమీ ఉండదు.